ఇలాంటిది మీరు ఎప్పుడైనా విన్నారా? ఓ పాప పుట్టగానే గర్భవతి అనే నిజం నమ్మగలరా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న పాప పుట్టగానే డాక్టర్లు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ పాప గర్భవతిగా పుట్టింది. రెండు వేల పదిహేనులో హాంకాంగ్లో పుట్టిన ఆ శిశువు పొట్టలో స్కాన్ చేసినప్పుడు అందులో ఇద్దరు చిన్నపాటి బిడ్డల ఆకారాలు కనిపించాయి. చేతులు, కాళ్ళు, ఎముకలు కూడా ఉన్నాయి. ఇది నిజమైన గర్భధారణ కాదు. ఇది ఓ అద్భుతమైన వైద్య చరిత్ర. ఫీటస్ ఇన్ ఫీటు అని అంటారు. అర్థం ఏంటంటే తల్లి గర్భంలో ఎదుగుతున్నప్పుడు రెండు భ్రూణాలు ఉండగా ఒకటి మరొక దాన్ని గ్రహించి లోపలే పెరిగిపోతుంది. ఇలాంటిది ఐదు లక్షల మందిలో ఒకరికి మాత్రమే జరుగుతుంది. ఈ పాప శరీరంలో ఉన్న ఆ భ్రూణాలు వెంటనే శస్త్రచికిత్స చేసి తీసేశారు. పాప మాత్రం ఇప్పుడు సురక్షితంగా ఉంది. ఇలాంటివి మనం ఊహించలేని నిజాలు కదా. మరిన్ని అసాధారణ నిజాల కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day.